ఇక కన్హోపాత్ర కథను చూద్దాం. ఈమె మంగళవేఢలో శ్యామ అను వేశ్య యొక్క పుత్రిక, అతిలోక సౌందర్యవతి. మన్మథ జన మన్మథ జనకుడైన శ్రీ పాండురంగడే నాకు భర్త అని ఆరాధిస్తూ ఉండేది. మిగిలిన మనుషులంతా నా సహోదరులే అన్నటువంటి భావం పెట్టుకున్నది. ఈ నరదేహమును సార్థకము చేసుకోవాలి అనేటువంటి ఆతురతతో భక్తితో ఉండేది. బురదలో పుట్టిన పద్మమునకు ఎలా బురద అంటకుండా ఉంటుందో అలాగే ఆమె కూడా వేశ్య కులంలో పుట్టిన ధనం కోసం తన ఒళ్ళు అమ్ముకోవడానికి ఏ రోజు కూడా సిద్ధపడలేదు. సంతుల మేళంతో సంతుల యొక్క గుంపులో కలిసి ఆమె పండరిపురానికి వచ్చింది. విఠలుని యొక్క అనన్య భక్తితో హరిభజన చేస్తూ ఉన్నది. ప్రతిరోజు విఠలుని ఎదురుగా కీర్తనము చేయసాగింది ఆమె. కాన్హోపాత్ర సౌందర్యం బీదర్ బాద్షా వారు విన్నారు. ఆమెను తన దగ్గర రమ్మని దూతలను పంపించినారు. వారు పండరిపురానికి వచ్చి రాజు యొక్క ఆజ్ఞను ఆమెకు తెలిపినారు. రాజాజ్ఞ ఉల్లంఘిస్తే బలాత్కారంతో లాక్కొని పోతామని చెప్పినారు. అప్పుడు ఆమె కొంచెం ఆగండి, వస్తానని చెప్పి పాండురంగానికి నమస్కారం చేసి వస్తానని చెప్పి లోపలికి పోయింది. దేవుడి పాదములను గట్టిగా పట్టుకొని, నాథా, నీ పాదముల నుండి నన్ను దూరముగా పంపవద్దు, ఆ దోషము నీకే అంకితము, నీకు శరణు జొచ్చినాను అని తన తలను పాదములను పాదములపై పెట్టింది. హరికర్పితమైన శరీరమును నరులు కర్పించకూడదని ఏకచిత్తంతో పరమాత్మలో మనసు పెట్టి నిలబడ్డది. ఆమె భగవంతు ఆమెను భగవంతుడు కరుణించినాడు. ఆమె దేహము నుండి ఒక దివ్య కాంతి వచ్చి పరమాత్మలో లీనమైంది. దేహం వాలిపోయింది. అక్కడ ఉన్నవారంతా సంభ్రమాశ్చర్యపోయినారు. ఆమె దేహమును దేవాలయ ప్రాంగణంలో బృందావనం చేసి పెట్టినారు. రాజభటులు ఈ విచిత్రమును చూసి వృత్తాంతమంతయు రాజుకు చెప్పినారు. రాజు కూడా పండరినాథుని యొక్క లీలలను విని ఆశ్చర్యపోయినారు. కన్హోపాత్ర ఈ ప్రసంగాన్ని సాక్షిభూతముగా పండరిపూర్లో ఇప్పుడు కూడా మనం కన్హోపాత్ర సమాధిని దేవాలయ ప్రాంగణంలోనే బృందావనంగా మనం చూడవచ్చును.